హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి. సమ్మర్ వచ్చిందంటేనే మామిడికాయలు కదండి సీజన్. ఇంకా చాలా అన్ని రకాలుగా కూడా చేసేసుకోవచ్చు మనం. ఈరోజు అయితే నేను సింపుల్గా పది నిమిషాల్లో పప్పు మామిడికాయ ఎలా చేసుకోవాలి, కరెక్ట్గా పులుపు ఎలా ఉంటే సరిపోతుంది అనేది చూపిస్తానండి. నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పు తీసుకున్నాను. తీసుకుని శుభ్రంగా టూ టైమ్స్ కడిగేసండి పెట్టానన్నమాట. దీనిలో పచ్చిమిర్చి ఒక ఐదు తరిగి పెట్టాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ అండి కట్ చేసి దీనిలో వేసాను అనమాట. ఉల్లిపాయ మరీ సన్నగా తరగక్కర్లేదు, ఈ విధంగా తరిగితే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక్కడ నేను మామిడికాయ, పుల్ల మామిడికాయ అయితే ముక్కలు ఒక కప్పు తీసుకున్నానండి. పులుపు ఎక్కువగా తినేవాళ్ళైతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ తీసుకున్నది ఒక వంద గ్రాముల వరకు ఉంటుందండి. ఈ విధంగా హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసేసి ఒకసారి కలిపేసుకొని కుక్కర్ పెట్టి ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి విజిల్ వదిలిన తర్వాత ఈ విధంగా గరిటెతో కలుపుకుంటే సరిపోతుందండి, లేదా పప్పు గుత్తితో అయినా కలుపుకోవచ్చు. పప్పులో మామిడికాయ ముందుగానే వేస్తే ఉడకదంటారు, కానీ చక్కగా ఉడుకుతుందండి. ఇక్కడ నేను ఒక అర స్పూన్ వరకు పసుపు, సరిపడినంత సాల్ట్ యాడ్ చేశానండి. ఒక స్పూన్ కారం వేసాను. కారం కొంచెం ఉంటేనే బాగుంటుందండి, పులుపు కదా మామిడికాయ, అందు గురించి కొంచెం ఒక స్పూన్ వరకు వేయచ్చు. ఇదంతా కూడా ఒకసారి మెదిపేసుకోనండి. కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. ఈ మామిడికాయ పప్పు పలచగా చేసినా కూడా గట్టిగా అయిపోతుందండి కొంచెం సేపటికే. అందుకని మనకు సరిపడినంతగా చూసుకొని వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఒక్క నిమిషం పాటు మరగనివ్వాలండి. లేనట్టయితే పప్పు పాడైపోతుంది. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఎప్పుడైనా కొంచెం మరగనివ్వాలన్నమాట. ఇప్పుడు పప్పు అయితే మనకి చక్కగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదండి, చాలా కరెక్ట్గా ఉడికిపోయింది. ఈ పప్పుకి ఇప్పుడు మనం తాలింపు పెట్టేద్దామండి. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా కొంచెం పలచగా కావలిస్తే చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసాను. ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లి వేసానండి. అదేవిధంగా పోపులు ఇక్కడ చూసారు కదా, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ, కరివేపాకు వేసేసి పోపు రెడీ చేసేసానండి. ఈ పప్పులో ఇంగు వేస్తే చాలా బాగుంటుంది. చూసారు కదండి, వేడి వేడిగా పప్పు అయితే రెడీ అయిపోయింది. దీనిలో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.